నమస్తే, welcome to our channel. Mumbai నటి వేధింపుల కేసులో పిఎస్ఆర్ ఆంజనేయులను అరెస్టు చేసిన సంగతి మనకి తెలిసిందే. మరి ఈ అరెస్ట్ పైన ఆంధ్రప్రదేశ్ మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి స్పందించారు. మరి ఆయన పిఏసీ మీటింగ్లో ఇదొక కక్ష సాధింపు చర్య అని వ్యాఖ్యానిస్తున్నారు. మరి నిజంగానే ఇది కక్ష సాధింపు చర్యనా, లేదంటే ఏం జరిగింది అసలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డివి శ్రీనివాస్ గారు. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, గత ప్రభుత్వ హయాంలో ఏపీ ఇంటెలిజెన్స్ చీఫ్గా పనిచేసినటువంటి పిఎస్ఆర్ ఆంజనేయులు గారిని ముంబై నటి జత్వాని వేధింపుల కేసులో అరెస్ట్ చేసిన సంగతి తెలిసిందే సార్. మరి దీనిపైన పిఏసీ మీటింగ్లో జగన్మోహన్ రెడ్డి మొత్తానికి ఇది ఒక కక్ష సాధింపు చర్య అని చెప్పి జగన్మోహన్ రెడ్డి అంటున్నారు. మరి మిథున్ రెడ్డిని కూడా లాగడం అసలు కూటమి ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతుంది అన్నట్టు ఆయన వ్యాఖ్యానిస్తున్నారు. ఇదిలా ఉంటే అంబటి రాంబాబు కూడా ఈ అరెస్ట్ పైన స్పందిస్తూ చంద్రబాబు నాయుడు గారు కక్ష సాధింపు చర్యలే పాల్పడుతున్నారని చెప్పి అంటున్నారు సార్. వీళ్ళిద్దరని కాదు, మొత్తం వైసీపీ నేతలందరూ కూడా ఈ అరెస్టును ఖండిస్తున్నారు. మరి నిజంగానే ఇది కక్ష సాధింపు చర్య అంటారా, లేదంటే వారు చేసిన అక్రమాలు దౌర్జన్యాలకు ఫలితమే నేడు అరెస్ట్ అయ్యారంటారా, ఏమంటారు సార్?
ఏది కక్ష సాధింపు చర్య? ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన మర్నాడే ఏబి వెంకటేశ్వరాన్ని సస్పెండ్ చేయటం కక్ష సాధింపు చర్య. అంటే కొన్ని గంటల్లోనే ఒక ఐపీఎస్ని సస్పెండ్ చేశారంటే అది కదా కక్ష సాధింపు. ఇప్పుడు ముఖ్యమంత్రిగా చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేసి ఎన్నాళ్ళైంది? ఇది 11వ నెల. 11 నెలల తర్వాత ఇప్పుడు ఇతను అరెస్ట్ చేశారు. ఎవరిని? పిఎస్ఆర్ ఆంజనేయులు. ఇది కక్ష సాధింపు ఎలా అవుతుంది? ఇది ఏ కేసు? ఎవరు పెట్టారు ఈ కేసు? కాదంబరి జత్వానీ పెట్టిన కేసు. కాదంబరి జత్వానీతో చంద్రబాబు పెట్టించాడా? కాదంబరి జత్వానీని మీరు కిడ్నాప్ చేశారా? అంటే కాదంబరి జత్వానీని ముంబై నుంచి కిడ్నాప్ చేసి స్పెషల్ ఫ్లైట్లో ఇక్కడికి తీసుకొచ్చి ఆ కుటుంబాన్ని, వాళ్ళ తల్లిదండ్రుల్ని, సీనియర్ సిటిజన్స్ని 43 రోజులు జైల్లో పెట్టడం, హింసించటం, ఇదే భయానకం? ఏది భయానకం? ఇప్పుడు ఆమె చంద్రబాబు సీఎం కాగానే ధైర్యంగా ఆంధ్రప్రదేశ్కి వచ్చింది, దుర్గమ్మ గుడికి వెళ్ళింది, మొక్కులు చెల్లించుకుంది, బయటకు వచ్చి కేసు పెట్టింది. అంటే స్వేచ్ఛగా ఇవాళ ఒక మహిళ దేవుడి గుడికి వెళ్ళడం, కేసు పెట్టడం, ఇదే భయానకం? ఇప్పుడు జత్వానీ పట్ల వీళ్ళు అమానుషంగా ప్రవర్తించిన మాట వాస్తవమా కాదా? ఆమె కనీసం అయితే కూడా ఇవ్వకుండా ఆమెను ఇబ్బంది పెట్టారని, అర్ధరాత్రి 12, 1 గంటకు వెళ్ళి విచారణ పేరుతో ఆమెను హింసించారని, మ్యాన్ హ్యాండ్లింగ్ చేశారని, ఆమె తండ్రి రిటైర్డ్ ఆర్మీ ఎంప్లాయ్, ఆమె తల్లి రిటైర్డ్ ఆర్బీఐ ఉద్యోగి, అంటే కేంద్ర ప్రభుత్వంలో పనిచేసిన వాళ్ళు, వాళ్ళని ముసలాళ్ళను కూడా మీరు తీసుకొస్తారా, జైల్లో పెడతారా? ఎక్కడో ఎవరో పారిశ్రామికవేత్తకి మేలు చేయడం కోసం ఇక్కడ కౌంటర్ కేసు పెట్టి ఆ కేసు ఉపసంహరించుకున్న తర్వాతే ఆమెను ఇక్కడ విడుదల చేస్తారా? అంటే ముఖ్యమంత్రి కార్యాలయం తాడేపల్లి సెటిల్మెంట్లో జరిగేది. అతను చీఫ్ మినిస్టరా, సెటిల్మెంట్ల మినిస్టరా? ఇప్పుడు విశాల్ గున్ని వాంగ్మూలం ఇచ్చాడు. ఐపీఎస్ ఆఫీసర్ సస్పెండ్ అయిన ఆయన నన్ను పిలిపించారు తాడేపల్లి ఆయన ఇంటికి. పిఎస్ఆర్ ఆంజనేయులు పిలిస్తే వచ్చాను. నేను ఫ్లైట్ టికెట్స్ నాకు వాళ్లే బుక్ చేశారు. మా commissioner of police Kanthi Rana Tata ఆయన క్లర్క్. కేసు పెట్టిందేమో ఫిబ్రవరి 2వ తారీఖు ఉదయం, కానీ టికెట్స్ బుక్ చేసిందేమో ఫిబ్రవరి 1వ తారీఖు రాత్రి. అంటే కేసు పెట్టకుండానే మీరు అతను టికెట్స్ పెట్టేశారా కిడ్నాపింగ్కి? అసలు ఐపీఎస్లతో కిడ్నాప్ చేయించటం ఏంటి? ఇప్పుడు వీళ్ళు ఐపీఎస్లా, అందుకే కదా ముగ్గురు ఐపీఎస్లు సస్పెండ్ అయింది దాంట్లో. ఇప్పుడు పిఎస్ఆర్ ఆంజనేయులు, లేకపోతే కాంతిరాణా టాటా, విశాల్ గున్ని. ఎలా జగన్మోహన్ రెడ్డి ఐపీఎస్లతో ఆడుకున్నాడో, చెప్పు చేతల్లో పెట్టుకున్నాడో, అంటే జగన్ చెప్పిన పనుల్లో చేశారు వీళ్ళు. అసలు ఈ బెదిరింపులేంటి? అతను ఎవరో జాషువా, ఆయన ఒక ఐపీఎస్. విడదల రజనీతో వెళ్ళి మాట్లాడుకో, 5 కోట్లు ఆమెకి చెల్లించు, లేకపోతే 50 కోట్లు ఫైన్ వేస్తా అంటాడా ఒక స్టోన్ క్రషర్ని. అది భయానకమా? ఇప్పుడు ఆ స్టోన్ క్రషర్ యజమాని వచ్చి కంప్లైంట్ ఇవ్వటం భయానకమా? ఏది భయానకం జగన్మోహన్ రెడ్డి దృష్టిలో? ఏది వ్యవస్థలని మరి దుర్వినియోగం చేయడం? నువ్వు చేసావా, చంద్రబాబు చేస్తున్నాడు? ఇప్పుడు నీ బాధితులంతా స్వేచ్ఛగా బయటకు వచ్చి కంప్లైంట్స్ ఇస్తున్నారు. ఇప్పుడు ఆ స్టోన్ క్రషర్ యజమాని అతను కంప్లైంట్ ఇచ్చాడు, 2,20,00,000 అతను ఇచ్చాడని వీళ్ళకి, 2 కోట్లు రజనీకి, చెరొక 10 లక్షలు. ఎవరు? జాషువాను గోపి. వీళ్ళు మాట్లాడుతున్న మాటలు రాంబాబు ఏమన్నాడు? Ambati Rambabu PSR Anjaneyulu sincere officer అన్నాడు. ఏం సిన్సియర్ ఆఫీసర్? ఆయనలో ఉన్న సిన్సియారిటీ ఇక అంబటి రాంబాబు సర్టిఫికేట్ ఇచ్చాడంటే అర్థం కాల. అసలు ఆయనంతటి కాంట్రవర్షియల్ ఆఫీసర్ లేడు నాకు తెలిసి, ఐపీఎస్గా ఉండతగడు. అంటే ఇండియన్ పోలీస్ సర్వీస్ని ఇండియన్ సైకో సర్వీస్ చేశాడు. పోలీస్ అంటే అసలు ఒక ఉన్మాదిలాగా ఆయన ఎక్కడ అడుగు పెడితే అక్కడ వివాదాస్పదం. గుంటూరు ఎస్పీగా ఆయన పనిచేస్తూ ఫ్యాక్షనిస్టుల మీద ఉక్కుపాదం అని జూలకంటి బ్రహ్మారెడ్డిని కొడతావా, పిన్నెల్లి లక్ష్మారెడ్డిని కొడతావా? అంటే ఈ కొట్టుడు అనేది ఇప్పుడు కాదు, ఎప్పుడో 15 ఏళ్ల క్రితమే, 20 ఏళ్ల క్రితమే. ఎస్పీ స్థాయిలో ఉన్నప్పుడే ఈ పిఎస్ఆర్ ఆంజనేయులు కౌన్సిలింగ్ పేరుతో పిలిపించి ముఠాకక్షలను అణిచేస్తానంటే వాళ్ళ నా పడినే డార్మెటరీలో నువ్వు టైర్ బెల్ట్స్తో కొట్టి అరికాళ్ళు బొబ్బలకి. అంటే ఇప్పుడు జరిగిన RRR treatment, రఘురామకృష్ణరాజుని ఎలా అయితే గుంటూరు సిఐడి కార్యాలయంలో చిత్రహింసలు పెట్టారో, ఆ కాళ్ళు మనం చూసాం వాసిపోయి బొబ్బలు వచ్చి ఎలా ఇదైపోయినాయో, ఏలు ఇరిగిపోయింది. ఆయన గుండె ఆపరేషన్ చేయించుకుంటే ఆయన గుండెల మీద కూర్చుని ఒక 100 కిలోలాడు కొట్టడం.
అదేదో వీడియో వేసి చూపించటం. అంటే ఇప్పుడు ఇతను ఎక్కడ అడుగు పెడితే అక్కడ కాంట్రవర్సీ అని సిపిఎం నాయకురాలు ఎవరో కామన్నారు. ఏమని, ఇతను ఏ అమ్మాయి మీద కన్నేస్తే ఇక అంతే అని. అందమైన అమ్మాయి కనపడితే చాలు కన్నేస్తాడు, వలేస్తాడు, వేధిస్తాడు, హింసిస్తాడు. అంటే ఎంతమంది మహిళలు ఉసూరు పోసుకున్నాడు. ఇప్పుడు వల్లభనేని వంశీ ఈయన మీద కేసు పెట్టాడు. ఇదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆయన గతంలో తెలుగుదేశంలో ఉన్నప్పుడు, పిఎస్ఆర్ ఆంజనేయులు సిటీ కమిషనర్గా ఉన్నప్పుడు విజయవాడలో ఏమని కేసు పెట్టాడు? ఒక మహిళా డాక్టర్కి వేధింపులు, ఆమెకి వాట్సాప్ మెసేజెస్ అసభ్యంగా. పిఎస్ఆర్ ఆంజనేయులు ఖమ్మంలో ఇంకో రకంగా, ఎక్కడ పనిచేస్తే అక్కడ. ఇప్పుడు ఏంటి, ఆయన ఏపీపీఎస్సి చైర్మన్గా చేశాడు, సెక్రటరీగా. 300 కోట్ల కుంభకోణం. పబ్లిక్ సర్వీస్ కమిషన్ అతను దానికి సెక్రటరీగా ఉంటూ జగన్ సీఎం కాగానే 2019 2022 మధ్య అరే నిరుద్యోగ యువత వాళ్ళు ఉద్యోగాల కోసం వాళ్ళు ప్రతిభ చూపి వాళ్ళు రాస్తుంటే, వాళ్ళు ఎగ్జామ్స్ పెడితే ఆ ఎగ్జామ్స్ మూల్యాంకనం, డిజిటల్ మూల్యాంకనం అన్నాడు, మాన్యువల్ వాల్యుయేషన్ అన్నాడు, రకరకాలుగా దిద్దేసి తనే దిద్దేసి, అంటే జగన్మోహన్ రెడ్డి అనుకూలందరికీ పోస్టింగ్లు ఇప్పించటం, దానిపైన హైకోర్టు కన్నెర చేసి మళ్ళా వాల్యుయేషన్కి ఆదేశించటం. 360 పోస్టులు ఏమో భర్తీ చేస్తే 143 పోస్టులు అనర్హులని. అంటే ఏపీపీఎస్సీ చైర్మన్గా మళ్ళీ ఇంకో కేసు పడుద్దా ఇతని మీద? అప్పట్లో దానిపైన సిబిఐ ఎంక్వైరీ కూడా అడిగింది ఇదే తెలుగుదేశం పార్టీ. అంటే ఇప్పుడు ఈ మహిళలంతా వచ్చి ఫిర్యాదులు చేస్తే ఏంటి, ఇంకెన్ని కేసులు పడతాయి? ఇప్పుడు RRR case ఒకటి ఉంది, దానిలో ఈయన A2 RRRని గుంటూరు సిఐడి కార్యాలయంలో చిత్రహింసలు పెట్టిన కేసులో. ఐపీఎస్ అంటే ఆ డిగ్రీ వీళ్ళు అసలు ఒక మాయని మచ్చ ఇండియన్ పోలీస్ సర్వీస్. కేంద్ర ప్రభుత్వం దృష్టి పెట్టాలి ఇలాంటి వాళ్ళని, అసలు వీళ్ళు అన్ఫిట్ ఫర్ ఐపీఎస్. ఇప్పుడు ఇవాళ అరెస్ట్ చేశారు ఈయన్ని. అంటే ఇవాళ సునీల్ కుమార్ మరొక ఐపీఎస్, ఇప్పుడు అందులో A1, ఇందులో RRR కేసులో రఘురామకృష్ణరాజు ఏమంటున్నారు, A2ని అరెస్ట్ చేశారు, అది నా కేసులో కాదు ఇంకో కేసులో, మరి నా కేసు సంగతి ఏంటి అంటున్నాడు ఆయన రఘురామకృష్ణరాజు. ఎంతమంది బాధితులు, వీళ్ళ బాధితులు వాళ్ళు. జగన్మోహన్ రెడ్డి ఏమంటాడు, కక్ష రాజకీయం అంటున్నాడు, అసలు విలువలు అంటాడు. అదేమంటే మిథున్ రెడ్డిని కూడా ఇంకో కేసులో ఇరికిస్తున్నారంటాడు. పెద్దిరెడ్డికి ఏదో చంద్రబాబుతో గతంలో గొడవలు ఎస్వి యూనివర్సిటీలో అంటాడు. ఎప్పుడు ఎస్వి యూనివర్సిటీ? వెంకటేశ్వర యూనివర్సిటీలో వీళ్ళు చదువుకునేటప్పుడు పెద్దిరెడ్డి అసలు చంద్రబాబు క్లాస్మేటా? ఆయన ఎవరో సుబ్రహ్మణ్యం నాయుడు.
డీన్, మాజీ డీన్, వీళ్ళతో పాటు కలిసి చదువుకున్న ఆయన చెప్తున్నాడు. ఆయన ఒక వీడియో వదిలాడు, ఏమని, అసలు చంద్రబాబుకి పెద్దిరెడ్డికి అసలు సంబంధమే లేదు, మాకన్నా ఆయన ఒక 2 ఏళ్ళు సీనియర్, ఆయన రీసెర్చ్ స్కాలర్, నేను సోషియాలజీ అతను ఆంథ్రోపాలజీ అని చెప్పి సుబ్రహ్మణ్యం నాయుడే మాట్లాడితే పెద్దిరెడ్డికిను చంద్రబాబు నాయుడికి గొడవలా? అది కూడా వరుస యూనివర్సిటీలో కొట్టారా? జగన్మోహన్ రెడ్డి చూశాడా? దానికోసం మిథున్ రెడ్డి మీద కేసులు పెట్టిస్తున్నారా? అంటే మీరైతే భూములు కబ్జాలు చేయొచ్చా? కేసులు పెడితే కక్ష. ఇప్పుడు పెద్దిరెడ్డి భార్య పేరు మీద ఆస్తులు ఎక్కడి నుంచి వచ్చాయి? చుట్టూ ప్రభుత్వ భూములు, రేణిగుంట విమానాశ్రయం, మధ్యలో ఆమెకి పట్టా భూమి అంట. ఎక్కడి నుంచి వచ్చింది? చుట్టూ అడవులు, మంగళంపేట అడవులు, చుట్టూ అడవులు, మధ్యలో వీళ్ళకి పట్టా భూమి. ఎన్ని ఎకరాలు? 75 ఎకరాలు. మధ్యలో విల్లా కట్టారు, ఆ విల్లా పర్యాళ్ళ కట్టానంటాడు. కొన్ని వందల ఎకరాలు, వేల ఎకరాలు నీ బినామీల పేరు మీద. అసలు ఒక రాగాలపల్లి అనే ఒక విలేజ్ మొత్తం ఎస్టేట్ భూములు వీళ్ళ పేరు మీదకి, వీళ్ళ బినామీల పేరు మీదకి 1000 ఎకరాలు ఎలా రాసుకున్నారు? ఇవన్నీ బయటకు వస్తున్నాయని మదనపల్లిలో రికార్డులు తగలబెడతారా? ఇద్దరు ఆర్డీఓలు సస్పెండ్ అయ్యారు. ఏది భయానకం? వేల ఎకరాల అటవీ భూములు, ప్రభుత్వ భూములు, పోరంబోకు, అసైన్డ్ దేవాదాయ భూములు కబ్జాలు చేయటం భయానకమా? కబ్జాలు చేసిన వాళ్ళ మీద కేసులు పెట్టడం భయానకమా? లిక్కర్ మాఫియా విజయసాయిరెడ్డి చెప్పాడు కదా, ఏమని? అవినాష్ రెడ్డిను, ఇతర మిథున్ రెడ్డిను, తర్వాత శ్రీధర్ రెడ్డి, కసిరెడ్డి రాజు నా దగ్గరకు వచ్చి వ్యాపారం చేసుకుంటాం, 100 కోట్లు ఇప్పించమన్నారు, మా అరవింద వాళ్ళకి చెప్పించి వాళ్ళకి ఇప్పించాను, ఇంటెలిజెంట్ క్రిమినల్ అన్నాడు. ఎవరు? కసిరెడ్డి రాజు. ఇప్పుడు తీసుకున్నారా లేదా? ఆ డబ్బు పిఎల్ఆర్ అకౌంట్లోకి వచ్చిందా రాలేదా? పెద్దిరెడ్డి లక్ష్మారెడ్డి, ఆయన రామచంద్రారెడ్డి ఆ కంపెనీ పిఎల్ఆర్, ఆ కంపెనీలోకి బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర అకౌంట్ నెంబర్తో సహా వాళ్ళ దగ్గర ఆధారాలు ఉన్నాయి. ఇప్పుడు సిట్ దర్యాప్తు కసిరెడ్డి రాజును అరెస్ట్ చేస్తే జగన్మోహన్ రెడ్డి ఎందుకు కంగారు పడుతున్నాడు? ఇప్పుడు 7 అంచెలు, ఇవాళ మిథున్ రెడ్డి 6వ అంచె, రేపొద్దున అతను అరెస్ట్ చేస్తే నా దగ్గరకు వస్తారనా? ఇప్పుడు విజయసాయి రెడ్డి ఆల్రెడీ అన్నాడు, ఏమని? సగమే బట్టలు ఇప్పారు, ఇంకా మిగతా సగం ఇప్పడానికి కూడా నేను సహకరిస్తానంటున్నాడు. జగన్మోహన్ రెడ్డి ఏమో పోలీసు వాళ్ళని బట్టలు ఇప్పదీస్తానన్నాడు, విజయసాయి రెడ్డి ఏమో జగన్మోహన్ రెడ్డి బట్టలు ఇప్పదీయటమే పనిగా పెట్టుకున్నాడు. అదేమంటే బట్టే బాజ్ అంటారు. ఎవరు? కసిరెడ్డి రాజు విజయసాయి రెడ్డిని. మరి అదే బట్టే బాజు జగన్మోహన్ రెడ్డి గట్ట నచ్చాడు, 10 పోస్టులు ఎట్ట ఇచ్చాడు?
ఇప్పుడు విజయసాయి రెడ్డి మరి గతంలో అటు రాజ్యసభ వైసీపీ నాయకుడు, పార్లమెంటరీ పార్టీ నాయకుడు, ఢిల్లీలో ప్రభుత్వ అధికార ప్రతినిధి, 9 పార్లమెంటరీ కమిటీలకు అతనే member, Rajya Sabha deputy speaker panel member, అతనికే తీసుకొచ్చి మన నెల్లూరు లోక్సభ టికెట్ ఇచ్చారు. ఇన్ని పోస్టులు బట్టేబాజీకి ఇచ్చే పార్టీ ఏ పార్టీ? బట్టేబాజీ పార్టీ. ఏ బీఫామ్ ఇచ్చినాడు ఎవరు? బట్టేబాజా. జగన్మోహన్ రెడ్డి ఇంకా ఇతనికన్నా పెద్ద బట్టేబాజా. ఏమంటున్నాడు రాజ్ కసిరెడ్డి అంటే, వీళ్ళు అంటున్న మాటలు, వీళ్ళు చేస్తున్న చేతలు చూస్తుంటే ఇంకా వాళ్ళు ఒక రకమైన ఫ్రస్ట్రేషన్ పీక్ వెళ్ళిపోయింది. ఆ ఫ్రస్ట్రేషన్తోనే జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యలుగా చూడాలి.
మరి మొత్తానికి ఎవరి హయాంలో భయాందోళనకర వాతావరణం కలిగిందో సార్ విశ్లేషణతో తెలుసుకోవచ్చు. Thank you sir.